ఒలే చంద్రముఖి, ఈ నైట్కి నీకు డిచ్చికి డిచ్చికి డిచ్చి.
ఎవడ్రాడు?
నేనే వెంకటపతి రాజు, నీ ఓల్డ్ బాయ్ ఫ్రెండ్.
ఓ నువ్వా? చాలా రోజులైంది ఎలాగొన్నావు?
I love you.
తలుపు తీరా బిక్కరదవా, నీ బుర్ర పేల నేను ఎత్తుకొట్ట. నన్ను నా లవర్ని వేరు చేస్తావా? నీకు దినం చెయ్య.
ఏ చంద్రముఖి, ఎందుకు అలా అరుస్తావు? నీకేటి కావాలి చెప్పు.
నాకు నీదే కావాలరా.
ఏ, నాది నువ్వే చేసుకుంటావే.
ఒరే గండడి కన్నా, నన్ను నా గుణశేఖర్ని వేడి చేస్తావా? నేను అసలు వదలను. నీ కాలు పోను, నీకు ఒక ఎయిడ్స్ రాను, నీ జుత్తల్లు ఊడిపోను.
ఒలే గాడిద గుంట, ఇవన్నీ కాదే, ముందు నా ముందు వచ్చి నిలబడే.
ఒరే బురద పందే, ముందు తలుపు తీరా, లోపలుండి సేట్రా మాటలు. రాబోయే దుర్గాష్టమి నీ కైమ కొట్టి బిర్యానీ వండుకోపోతే నా పేరు చంద్రముఖే కాదు.
లే వచ్చే దుర్గాష్టమి వరకు కదా, అప్పటి వరకు నా ఇంట్లో నీకేట పని? ఉంటానంటే రెంట్ కట్టు, లేదంటే ఇక్కడి నుంచి అర్జెంట్ ఖాళీ చెయ్యి. ఎలా ఎక్కడి నుంచి?
వెళ్ళిపోతున్న రూముల్లో చెంబుంది ఇచ్చి.
హ? స్వామి సాంబ్రాణి ఎక్కువైందా? మంత్రాల పుస్తకం తెమ్మంటే ఎవడో ముగ్గుల పుస్తకం తెచ్చాడు. అది చూసి ఇదిగో ఈ ముగ్గు వేసాను. హ? చూడయ్యే డాక్టర్, ఆడు రాత్రప్పుడు ఏదో నూనె రాసుకొని పేలు దూకుంటుంటే ఆడికి తీసుకొచ్చాను, నువ్వేమో ఆడికి ఏదో చెప్పేసి పంపించాను. ఇప్పుడు ఆ దెయ్యం ఇంటి నుంచి ఎలాగెళ్తుంది? జబర్దస్త్ జడ్జిగా కట్టి వెళ్తుండే, అవసరం లేకుండా నవ్వుతాండు.